B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం పార్లపల్లి మరియు విడవలూరు మండల కేంద్రంలోని కామాక్షి నగర్లో కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పెన్షన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి గ్రామస్తులు హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేశారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ కార్యక్రమాన్ని స్థానిక నాయకులు, అధికారులతో కలిసి ఆమె ప్రారంభించారు. పెన్షన్ అందుకున్న వృద్ధులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు చెముకల శ్రీనివాసులు, చెముకల చైతన్య, సత్యం రెడ్డి, బెజవాడ గోవర్ధన్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ విడవలూరు కామాక్షి నగర్లో ఆఖరా పెన్షన్లు ఇవ్వడం జరిగింది. పొద్దుటి నుంచి పొద్దున్నే మేము పోతిరెడ్డిపాలెం పంచాయతీతో స్టార్ట్ చేసి 10 పంచాయతీల్లో కంప్లీట్గా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదట ప్రభుత్వ ప్రోగ్రాంని ఎన్టీఆర్ భరోసా కింద పెన్షన్ పండుగ ఇంత మంచి వాతావరణంలో ప్రజల మధ్య పాలకులు వెళ్ళి సేవకుల్లాగా పనిచేసి వాళ్ళ ముఖంలో ఆనందం చూసినప్పుడు ఎంతో సంతోషం అనిపించింది. ఈ కార్యక్రమం ఉదయం నుంచి నాయకులు, కార్యకర్తలు, లోకల్ నాయకులు, అదేవిధంగా మన సచివాలయ సిబ్బంది 5:30కే మొదలుపెట్టి ఇప్పటి వరకు మొత్తం కోవూరు కాన్స్టిట్యున్సీలో 95% పూర్తి చేయడం జరిగింది. అందులో భాగంగా కొంచెం లేట్ అయిన దానివల్ల కొంచెం ఒక 5% కూడా బ్యాలెన్స్ ఉంది. అది కూడా ఇంకొక గంట లోపల కంప్లీట్ చేసేసి 100% కంప్లీట్ చేస్తారు. ఈ కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు మనకి మేనిఫెస్టోలో 3 నెలల బకాయి 1000 1000 రూపాయల లెక్కన ఏప్రిల్, మే, జూన్, తర్వాత నాలుగో నెల అయిన ఈ జూలైలో 4000 లెక్కన, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత 3000 పెన్షన్ 4000 చేస్తామని చెప్పారు. అదేవిధంగా ఈరోజు 7000 1వ తేదీ ఉదయం 5:30 నుంచి రాత్రి 10 అయినా కూడా 100% కంప్లీట్ చేయడం జరిగింది. ఇలాంటి పండుగ ఎప్పుడు జరగలేదు ఇంతవరకు. ఎందుకంటే మనము మీకందరికీ తెలుసు, 200 నుంచి తెలుగుదేశం ప్రభుత్వమే ఈ పెన్షన్ మొదలుపెట్టి 2000 వరకు ఆపింది. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు గత ప్రభుత్వంలో 3000 చేయడానికి 5 సంవత్సరాలు తీసుకున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒకేసారి 1000 రూపాయలు పెంచడం జరిగింది. దానివల్ల ఎంతో మంది చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా రకరకాల పెన్షన్లు, దివ్యాంగుల పెన్షన్ అయితేనేమి, ఇంకా చాలా డిజేబుల్ పెన్షన్ అయితేనేమి, అన్ని డబుల్ డబుల్ పెంచాము. 3000 నుంచి 6000 చేయడం జరిగింది. అవి కూడా చాలా మందికి ఇవ్వడం జరిగింది. సో ఇదే కాకుండా గత 2 నెలలు మనం ఎలక్షన్ జరిపినప్పుడు వాలంటీర్లు లేరు కాబట్టి, ఎలక్షన్ ఇది ఉంది, కోడ్ ఉంది కాబట్టి మేము పెన్షన్ ఇవ్వలేకపోయామని చెప్పి ఎంతో మందికి పెన్షన్లు ఇవ్వకుండా చాలా మంది ఇబ్బందులు పడ్డారు వాళ్ళ ఆఫీసుల చుట్టూ తిరిగి. ఈ రోజు ఇది ఒక మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక ఛాలెంజ్ గా తీసుకొని సచివాలయ ఉద్యోగస్తులతో, అధికారులతో ఒకే ఒక రోజులో ఉదయం 5:30 నుంచి రాత్రి 10 గంటల వరకు 100% పెన్షన్ ప్రతి ఇంటికి గడప గడపకి వెళ్లి ఇవ్వడం జరిగింది. దీనివల్ల చంద్రబాబు నాయుడు గారు మనకి ఇచ్చిన మాట ప్రజలకి నిలబెట్టుకున్నట్టే కూడా అయింది. మాకు కూడా మేము మేనిఫెస్టోలో ఎలక్షన్స్ కి ఓట్లు అడిగేటప్పుడు ఇవన్నీ అందరికీ చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత మీకందరికీ తెలుసు, మన ఖజానాలో ఒక్క రూపాయి డబ్బులు లేవు, ఎలా ఇస్తామో, ఎలా చేస్తామో, ఇవన్నీ ఎట్లా చేస్తామో అని అనుకుంటున్నాం. అట్లాంటిది చంద్రబాబు నాయుడు గారు ఎంత సమర్థవంతమైన పాలకులో, దీనివల్ల సంక్షేమము మొదలు పెట్టి అభివృద్ధి కూడా సమపాలలో చేయగలిగిన సమర్థవంతమైన నాయకులు అని చెప్పి నిరూపించుకున్నారు. ప్రజలు కూడా వాళ్ళకిచ్చిన మాటలు నెరవేర్చాం కాబట్టి చాలా సంతోషంగా ఉన్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది ఉదయం నుంచి ఇప్పటి వరకు చాలా కష్టపడ్డారు. అలాగే మా స్థానిక నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, జన సైనికులు ప్రతి ఒక్కరూ ఇందులో పాలు పంచుకోవడం జరిగింది. వాళ్ళందరికీ ఈ అవకాశం కల్పించినందుకు, ప్రజలు ఓట్లేసి మమ్మల్ని గెలిపించినందుకు, తిరిగి చిన్న చిన్నగా ఇది తొలిమెట్టు, వాళ్ళ రుణం తీర్చుకునే అవకాశం మనం కూడా వాళ్ళతో కలిపి వాళ్ళ ముఖంలో సంతోషం చూసి వాళ్ళకిచ్చిన మాటలు నిలబెట్టుకున్నామని ప్రతి కార్యకర్త ఈరోజు ప్రతి నాయకులు అందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు, ప్రజలు సంతోషంగా ఉన్నారు. దీనికి మేము చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Yeah.